నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలంలోని వివిధ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కార్యకర్తలకు నాయకులు పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు, చిన్న నాయకులు, యువత నాయకులు అందరూ పాల్గొన్నారు.
గిట్లనే మలిపి నాకు ద. ఇట్లనే పట్టుకొని నాకు ద.
నువ్వు నాకు తీయవా?
తీసిన.
వస్తున్నా వస్తున్నా, వస్తుంది కదా.
भैया बैठो, तुम भी ऊपर आओ। बैठो जी, बैठो ऊपर का।
ఎన్కెపల్లిలో ఉన్నాం, మీ దగ్గరకు వస్తాం పది నిమిషాల్లో.
అందరూ వచ్చినప్పుడు ఇంకేం నాకు అయిపోయింది అట్లా.
ఏం పడాలని చూస్తాను, నీకు వచ్చినావు.
నాకు తీసాలి శేఖర్ అన్న.
గిట్లనే మలిపి నాకు ద. ఇట్లనే పట్టుకొని నాకు ద.
నువ్వు నాకు తీయవా?
తీసిన.
వస్తున్నా వస్తున్నా, వస్తుంది కదా.
కండువాలు ప్రభులే గారు కొంచెం కూర్చోండి.